మరీ రేపు వస్తానులే వినోద్, ఏ రాననుకుంటావా? జనవరి అడిగేది నిన్ను అడగందే చెప్పలేనులే కానీ.
ఏ ఈ వీడియో మీ అమ్మలు చూస్తారు, నన్ను జనవరి గురించి వద్దని లేదు. ఆ అమ్మాయి రాకుంటే అమ్మాయికే సంబంధం, నాకు సంబంధం లేదు. సో ఫ్రెండ్స్, గ్లోరీకి అయితే ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది. సో నేను విసిరాను అని చెప్తాను అనమాట, దానికే నడుచుకుంటూ పోయేదే. సో మళ్ళీ పోవాలి కానీ తప్పదు. సో పోతున్నా అనమాట. నన్ను రానని దానికి ఆల్రెడీ నడుచుకుంటూ పోయేదే. ఇదంతా భారతి చేసిన లేటు.
నువ్వు ఇడి సచ్చే తగ్గ నన్ను రెడీ అవుతాను పోయే.
రాననుకుంటే వస్తాననుకుంటే. Hi hello friends, welcome back to our channel ismart vinod vlog. So good morning friends, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. మా పాప ఎవరు రెడీ చేసింది అట్లా?
నేనే.
సో ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి 10:42 అయింది. సో ఈమె వీళ్ళమ్మ వీళ్ళిద్దరూ మొత్తానికైతే ఎమ్మిగనూరుకి వెళ్తున్నారు ఈరోజు. సో అందుకే ఇట్లా రెడీ చేసింది. గ్లోరీకి రెడీ చేసేది అనుకుంటే నేను
గ్లోరక్క మరి
అప్పుడే తెలిసిపోతుంది ఎవరు ఎట్లా రెడీ చేస్తారని.
మీ పాపే రెడీ చేసింది.
మరి ఏమి ఇంకా ఇట్లా బయలుదేరేదైనా ఇంకేమన్నా?
యాలేదు, ఇంకా నా ఆట అడిగావద్దా? పాప నోటి రెడీ చేసానే.
మరి నువ్వేంటి రెడీ అయ్యలేవు? ఇంకా 11 గంటలకు అంటే 11 అయ్యేది 5 నిమిషాలు తక్కువ అంతే. 5 నిమిషాల్లో రెడీ అవుతావా?
అవుతుంది. ఏమ్మయ్య అటు పోతావు మమ్మీ?
కిందకి ఇరిసేద్దాం, కిందకి ఇరిసేద్దాం.
ఏయ్ వద్దు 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 వద్దు, కిందికి వద్దు.
డాడీ డాడీ బిడ్డ, డాడీ బిడ్డ, డాడీ బిడ్డ.
రా ఇంట్లో పోదాం రాగా.
సో ఎస్ ఫ్రెండ్స్, సో ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. ఇది ఏంటనేది కూర్చొని అని మాట్లాడదామండి. ఫ్రెండ్స్, మేము ముగ్గురం అయితే మళ్ళీ మిద్దెకి కూర్చున్నాం ఫ్రెండ్స్. కింద వీడియో తీద్దామంటే ఫుల్గా పిల్లలు అరుస్తున్నారు. అందులో వచ్చి ఇక నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది కింద. సో ఇది వచ్చేసి ఉండమ్మా, నాకు కూడా ఓపెన్ చేయాలని ఆతురత నిన్నటి నుంచి ఉన్నది. పార్సల్ వచ్చేసి నిన్న వచ్చింది ఫ్రెండ్స్. ఆపో
ఆమె ఊరుకుంటుందిలే. నువ్వే చెయ్యి. యాడికి తీసుకుపోతావమ్మా?
ఆపండి, ఆపో.
నువ్వు వద్దులే, నువ్వు చాలే చాలు, ఇంకా నువ్వు ముసుకేసుకోవా.
సర్లే, మీ ఇష్టమా. సో నేనే గట్టిగా మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తేనె అనమాట. వారధి ఫార్మ్స్ నుంచి తీసుకున్నాం మేము. ఇది వచ్చేసి తేనె అంటే తేనె ఏంటికంటే స్పెషల్గా చెప్తున్నాం అని అనుకోవచ్చు. కాకపోతే ఇది
ఒరిజినల్
ఒరిజినల్ Natural తేనె అంటారు కదా, అదనమాట. ఇంకా మా ఊర్లో దొరుకుతుందిలేండి,
మా ఊర్లో దొరికేదైతే ఎండాకాలం బాగా దొరుకుతుంది. చెట్లలోన అదేంటిది ఎట్టాలు ఎట్టాలు దోలు పెట్టినారు పత్తి కట్టే కానీ దొరుకుతుంది.
దొరుకుతుంది. పాత కట్టల్లో అట్లా వాటితో దొరుకుతుందిలేండి. నేను పోను, ఎవరైనా పిల్లలు పోతే ఇట్లే అంటే మా ఇంటికల్లే పోవాలి కదా, ఇక్కడ ఎక్కడ చేనులే వాళ్ళంటే.
చేనులో వాళ్ళంటే మాకు
భారతి తింటుండే, ఈమెకి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అయితే ఫుల్ తింటుండే. ఆమె పండుకున్నానే, ఎందుకంటే చాలా ఎక్కువ తింటావు నువ్వు.
పండుకునే తేరా ఇట్లా పోయే పిల్లలతో అడిగి మరి ఇప్పించుకుంటుంటే వినోద్ కూడా ఎడన్నా కానీ తెస్తుండే అడవి చెట్లలో ఉంటే ఎక్కడికైనా పోయినప్పుడు.
సో ఇప్పుడు మళ్ళీ భారతి ప్రెగ్నెంట్ కదా, సో అట్లని కాదులేండి, నేను కూడా తింటాను. ఓకే.
అట్లా ఒరిజినల్ తేనె దొరకడం చాలా కష్టం ఈ టైంలో. ఇప్పుడు చలికాలము వానకాలం దొరకదు, ఎండాకాలం అయితే బాగా దొరుకుతుంది, కొంచెం కానీ దొరుకుతుంది ఉన్ని కాటికి కానీ తేనె
ఏమో ఫ్రెండ్స్, అవన్నీ పక్కన పెడితే నేను భారతి కోసం నా కోసం తీసుకున్నాను. నేను కూడా చాలా ఇష్టపడి తింటాను.
తీసుకున్నా.
సో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసేద్దాము. సో ఇది వచ్చేసి ఎక్కడ తీసుకున్నామంటే మనం భారతి ఫార్మ్స్ అని కొంతమందికి తెలిసే ఉండొచ్చు. సో అక్కడ తీసుకున్నాం అనమాట, చాలామందికి తెలిసే ఉండొచ్చు, అక్కడ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి ఎటువంటి ప్రమోషను కాదు ఫ్రెండ్స్, మాకు కావాలనిపించి మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాం. ఇదిగో ఉండు, ఇదిగో 900 రూపాయలు 1 kg.
తీసుకునేమే.
So ఇది మేము కొనుక్కున్నాం, మాకు అవసరం కాబట్టి, మాకు దీని అవసరం ఉందనుకున్నాం కాబట్టి మేము కొనుక్కున్నాం. సో అంతేగాని ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు. వాళ్ళకు మా ముఖాలు తెలీదు, వాళ్ళ ముఖాలు నాకు తెలుసు, ఎందుకంటే నేను వాళ్ళ షార్ట్స్ చూస్తాను. సో వాళ్ళ ఛానల్ చూస్తాను నేను కూడా. సో వాళ్ళు నాకు తెలుసు, నా ఛానల్ వాళ్ళు చూస్తారో లేదో నాకైతే తెలియదు కానీ. సో Natural తేనె దొరకడం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. సో
అంటే కేజీ 900, అర్ధ కేజీ 450 రూపాయలు
కేజీ 900 ఎంత ఉంటుందో మరి నాకు సో నేను ఫైనల్గా సో ఇదైతే ఓపెన్ చేసేద్దాం. మళ్ళీ ఇంకోసారి ప్రమోషన్ కాదు, నాకు అవసరమై నేను కొనుక్కున్నాను అంతే.
కాదు.
సో ఓపెన్ చేసేద్దాం.
ఎన్ని వద్దులైతే ఏం తినక
సో మాము పోతుంటే అప్పుడు తానే జోపేకి, ఇప్పుడు ఆడ ఇంటి కొరకు అంటే ఎక్కువ మాట్లాడాలంటే ఒక తోడు పోతుంటున్నాను మా నాయనలో చెప్తుండ్రి.
ఈగలు కొరకలేకున్నాయి తింటుండ్రు ఇవన్నీ ఇస్తుండ్రే.
బెనయ్యగాడు
ఆహా, బెన్నైనా నువ్వు పోతుంటే అవే.
బెనయ్యగాడు నాను
అది ఇంకోటి అది ఏదో ఉంటుంది చూడు, కొబ్బరిది, కొబ్బరి చెట్టు తాటి చెట్టుది, అదేమో అది తెల్లగా ఉన్న కొబ్బరి లెక్క ఉంటుంది చూడే, తాటి మంజూరు కాదు, దాంట్లో నుండి చెట్టులో నుండి తీస్తారు చూడే కొల్లగారి.
తాటరంజులా కొల్లా మరి ఏంటిది
అది తెల్ల, అది ఇట్లా పొరలు పొరలు వస్తుంది చూడు తెల్లగా.
నట్టు
ఏమో మరి అది ఏడన్నా అమ్ముతారా?
ఈత చెట్లు ఇక్కడ అమ్మరు, గోదావరి జిల్లా అక్కడే.
తీస్తా.
ఎస్ శుభ ప్యాకింగ్ ఏం బలంగా ఉంది ఫ్రెండ్స్.
అంటే గాజు సీసు ఉంటుంది ఏమో, అందుకు ఇంత బాగా ఇచ్చారా.
ఏమో కాదు, గాజు సీసే. నేను ఆల్రెడీ ముందే వీడియోలు చూశాను అనమాట.
ఉండు
ఏమో పట్టుకోలే.
అమ్మ, పట్టుకుంటే బరువు ఉంటుంది, బరువు కూడా.
అవు బాబా ఎంత జాగ్రత్తగా పెట్టారు అబ్బా బాబా.
అమ్మా ఎంత వినోద్ అట్లా ఇట్లా తిప్పేది అట్లా పగిలిపోతుందేమో అనుకుని ఇంత జాగ్రత్తగా ఇచ్చారా.
సో ప్యాకింగ్ అయితే మార్కులు వేయచ్చు ఫ్రెండ్స్. తేనె సంగతి పక్కన పెడితే ఫస్ట్ ప్యాకింగ్ గ్లాస్ డబ్బాని జాగ్రత్తగా పంపించడం అనేది చిన్న విషయం కాదు. సో సూపర్. ఇది నాకు
పట్టు పట్టుగా బరువు ఉండదు చూడు.
నెట్ వెయిట్ 100 గ్రామ్స్. ఏమోలేండి ఇవన్నీ ఆడ చూద్దాం. చాలా వెయిట్ ఉంది.
పాపకు తినిపిద్దాం అనుకుంటే పండుగ బాబు. వచ్చే వినోద్ రియలే, వినోద్ రియలే.
స్మెల్ ఏం తెలుస్తుంది, నీకు ఎట్లా కనపడొస్తుందో తెలీదు, కంటికి మాత్రం మాకైతే రియల్ అనే అనిపిస్తుంది. ఆ బేబీ
ఇంట్లో ఉండేది కూడా ఇట్లా లేదు వినోద్.
కదా.
అది అసలు ఇట్లా లేదు.
సో తేనె అయితే చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేయాలా, నేనైతే ఆగలేకపోతున్నాను. ఓకే అది గిన్నె ఏ దాంట్లోకి.
ఇంకా గంట గిన్నె తెచ్చాను.
సో టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఇంకా
దగ్గర పెట్టు కింద.
ఇటు చూడు, ఇటు చూడు కిందగా చేస్తా వినోద్. ఇంకా ఇట్లా పడాలి చూడు తేనె. ఇంకా
బేబీ నీళ్ళు ఊరుతున్నాయి బేబీ. The తేనంటే
సర్లే చేతులు తినండి మూత ముచ్చు.
చాలా చాలు చాలే.
ఇంకా వినోద్ ఇంకా అసలు చూడుగా ఇట్లా పడాలి తేనంటే.
ఇప్పుడు దీన్ని బట్టి మన ఇంట్లో ఉండింది 100% ఫేకా?
ఫేక్ అదంతా బెల్లం పాక చక్కెర పాకమే ఉంటుంది అంతే ఇంట్లో ఉండింది.
ఎస్, ఇంట్లో ఉండింది మన దున్నేది. So super, thank you Bharathi. పాపకి నిద్ర లేపు కానీ పెట్టు.
ఇంకా నాకు ఇట్లా చూస్తుంటేనేగా ఎంత సంతోషం అవుతున్నది. ఎన్ని వద్దులకి మళ్ళీ ఇట్లా తేనె చూడడం. నన్ను తిందునా నీకు తినిపిస్తున్నా.
లేదులే పాప తినిపి ఫస్ట్.
పాప పండుకోలేదే మళ్ళీ ఏడుస్తుంది, లేస్తే ఇంకా
అయితే లేపు. ఏ లేదు, పాప కోసమే తెప్పించింది నన్ను నేను. లేపు హెబ్రీ
మరి నాకని చెప్తే కదా వినాలి.
మనకి అనా డాడీ, హెబ్రీ daddy.
హెబ్రి చింతలి వచ్చింది Mummy
So yes friends,
పట్టి ఇంకొంచెం
100కి 100% ఒరిజినల్ తేనె ఫ్రెండ్స్, సత్యమా? లేకుంటే పరిచయం పట్టేదిలే ఇద్దరికి, తుమ్ములు మామూలుగా వస్తున్నది అయితే కానీ.
సత్యమే.
సోగా మా దగ్గర ఇంతకుముందు ఇది అంటే మామూలు బయట కొనుక్కొచ్చేదనమాట. అసలు చూస్తేనే తెలిసిపోతుంది దానికి దీనికి తేడా కండ్లతోనే. సో టేస్ట్, దీని టేస్ట్ అయితే నాకు తెలుసు, మా ఇంట్లో ఇంతకుముందు ఉండేది. సో ఇప్పుడు భారతీ ఫార్మ్స్ నుంచి తీసుకున్నది చూస్తే మాత్రం చాలా పూర్తి డిఫరెంట్గా ఉందన్నమాట. సో తెలిసిపోతుంది ఫ్రెండ్స్ మొత్తానికైతే మేము ఇంతకుముందు వాడుతున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ చూస్తేనే తెలిసిపోతున్నది దాని క్వాలిటీ అంతా.
చూస్తేనే
సో తీసుకోవచ్చు 100.
నేను తింటా.
తిను, దన్ని తిను, ఏం పర్లేదులే, ఎడిట్ చేస్తానులే కావాలంటే, పెద్దగా నువ్వు తెలిసి తిను.
రియల్ తేనె.
సో మాకైతే ఖచ్చితంగా ఇది సూపర్, అసలు పర్లేదు ఫ్రెండ్స్. కొంతమంది రేట్ ఎక్కువ అనుకోవచ్చేమో, ఏమో నాకు అనవసరం లేండి, క్వాలిటీ ఉంది కాబట్టి పెట్టచ్చు అండ్ తీసుకోవచ్చు.
రియల్ అయినాక
అవసరం నిజంగా దీని అవసరం ఉందనుకుంటే తీసుకోండి. కొంతమంది ఏంటంటే చిన్నపిల్లలకి తాపడానికి తీసుకుంటారు. అండ్ ఫర్ ఇప్పుడు నేను ఎందుకు తీసుకున్నా అంటే హెబ్రీకి బాగుంటుందని, అండ్ ఇంకోటి భారతి ప్రెగ్నెంట్ కాబట్టి మంచిది ఉంటే బాగుంటుందని నేను తీసుకున్నాను. సో అట్లా మీకేమన్నా అవసరం నిజంగా దీని అవసరం ఉంది అనుకుంటే సో సూపర్ బాగుంది ఫ్రెండ్స్. సో డిసప్పాయింట్మెంట్ ఏంటంటే పాప పండుకొని ఉంది, టేస్ట్ చేసింటే బాగుండు.
ఏ జరుగు వినోద్,
నాకు పరిచయం పట్టదు దానికి దాంట్లో తాగు మొత్తానికి.
వినోద్ జరుగు.
సో గ్లోరీ ఈడే ఉంది ఫ్రెండ్స్, మేము చూడలేదు, అవతల చదువుకుంటున్నదంట. తిని మొత్తము
మొత్తము
మొత్తం నీకెళ్ళే, అవతల చదువుకుంటున్నది.
టేస్ట్ చూడమని ఇచ్చారనేమో అనుకున్నాను.
యాలేదు, చదువుకుంటున్నది గ్లోరీ.
పండుకునేది కదా పాప.
పండుకునేది పాపము.
నెత్తికేసుకో కొంచెం తెల్లటికలు వస్తాయి.
నా ఎంటికలు ఎక్కువ బ్లాక్ ఉంటాయని ఎప్పుడు అంటది వదిన.
అవ్వు, అసలు గ్లోరీ లాగానే పర్లేదు అనిపిస్తుంది ఐరక్కకి.
ఐరాకే
ఏ వస్తావులే, ఇంకా టైం తింది కదా.
కలర్ నలకబడాలంట.
Colour colour.
So yes friends, Glory కూడా అయితే తేనె తినింది. ఎట్లుండదు గ్లోరీ?
బాగున్నది.
నిన్నైతే నిన్న పెట్టిన వీడియోలో చూసింటారు మీరు, ఎగ్జామ్కి హైదరాబాద్ 20 నిమిషాల ముందు పోయిందనమాట. ఆటి పోయినాక రూమ్ బుడుక్కునేకి హాల్ టికెట్ అవి కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి సంగం సేపు మాట్లాడింది అనమాట. సో ఈరోజు ఏమంటారంటే గంట ముందరే పోతాను అంటది.
దాన్ని ఏమంటారంటే ఏదైనా కానీ సురువు తగలాల.
రూములు చేంజ్ చేయరేమో అనుకునేనే, చేసారే నెక్స్ట్ ఎగ్జామ్ కూడా.
చేంజ్ చేయకుంటే మీరు కాపీ కొడతారని.
కాఫీ ఏం కొట్టము.
నువ్వు కాదనుకో ఇంకోరు ఎవరు. ఏ మనం మనం ఒకటి బ్రో, నీకు చెప్పి నీకు వచ్చింది నాకు చెప్పు, నాకు వచ్చింది నీకు చెప్తామంటాం.
పదో తరగతిలో ఒక్కటే, పదో తరగతిలో ఒక్కటే అదే బెంచ్లు ఉంటారు.
ఒక్కో బెంచ్లో ఒక్కోరిని కూర్చొని పెట్టారు.
ఇంక ఇంటర్ కన్నా మారుతూనే ఉంటాయి.
ఇంటర్.
ఇంకా ఒకే బెంచ్లో కూర్చోము, ఒకే రూమ్లో కూర్చోము.
అవు,
సో ఎట్టున్నది గ్లోరీ తేనె ఎగ్జామ్ ఎట్లా రాసొచ్చు నిన్న?
బాగుండదు రాసేసి.
సో ఫ్రెండ్స్ గ్లోరీకి అయితే ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది. సో నేను విసిరాను అని చెప్తాను అనమాట, దానికే నడుచుకుంటూ పోయేదే. సో మళ్ళీ ఇదంతా భారతి చేసిన లేటు.
నువ్వు ఇడి సత్య తగ్గ నాకు రెడీ అయిపోయాను పోయే.
రాననుకుంటే వస్తారనుకుంటే.
కానీ ఇంకా అన్ని జాగ్రత్తగా మరి లేట్ అవుతుంది అని.
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 1:21. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడే జస్ట్ గ్లోరీని వదిలేసి వచ్చాను అనమాట. ఒక 20 నిమిషాలు అయి ఉంటుంది. సో గ్లోరీని అయితే వదిలి వచ్చేస్తాను ఫ్రెండ్స్ ఎగ్జామ్ హాల్ దగ్గర. సో ప్రస్తుతానికి టైం వచ్చేసి 1:21 అయింది. సో ఇప్పుడు ఈమె రెడీ అయింది, వీళ్ళిద్దరు. పాప పొద్దున్నే రెడీ అయింది అనుకోండి.
పొద్దునే రెడీ చేసింటి పాపని.
సో ఎందుకు వెళ్తుంది అంటే కొంచెం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లాంటిది ఉందన్నమాట, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో, అంతేనా?
అంతే.
సో ఎప్పుడు వస్తారో నాకు గుంది తెలియదు, ఎప్పుడు వస్తారమ్మా?
ఏ రేపు వస్తానులే.
వస్తారా?
మబ్బు నాకు కనపడినాయి. మరీ రేపు వస్తానులే వినోద్, ఏ రారనుకుంటావా? జనవరి రెడీ అవుతున్నాయి. నిన్ను అడగందే చెప్పలేనులే కానీ.
ఏ ఈ వీడియో మీ అమ్మలు చూస్తారు, నన్ను జనవరి గురించి వద్దని లేదు. అమ్మాయి రాకుంటే అమ్మాయికే సంబంధం, నాకు సంబంధం లేదు.
నన్ను ఉరి వేస్తాను.
వస్తారా?
మా సరుకు వస్తానులే ఇంకా.
మా సరుకు రండి మరి, రేపు ఆకులు పెట్టాలి కదా.
అవ్వ వస్తాను.
మరి చనిపోయారు పుట్టినారా?
యాలేదు వస్తాను. కుట్టే కుట్టే పోయేస్తాను.
సరే మరి సంగరం రండి.
అవ్వ పోయేస్తాను. మరి రేపు వస్తానులే.
పోరండి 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 పోరండి.
పోయేస్తా పోయేస్తాను అత్త. పెడతాం, పంచ పెడతాం కదా రేపు. పాపను ముందు కూర్చో పెట్టుకుంటావా?
చూస్తున్నారు కదా.
వద్దులే, నాన్నే కూర్చో పెట్టుకుంటాను, వద్దులే. పోతావా మమ్మీ? ఆ పాప ఇద్దరు మొబ్బులా ఉండదులే, పోదాంపా.
ఎక్కు.